మా సహచర మా శాసనసభ్యులు అందరి యొక్క సహకారంతో మా లక్ష్మణ్ కుమార్ మావాడని ఒక అభిమానంతో పార్టీకి ఇంత పెద్ద అవకాశం ఇచ్చి దైవ దర్శనానికి మొదటిసారి అమ్మవారిని స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. నిజంగా నాకు ఈ జీవితానికి ఈ ఆ భగవంతుడు ఏ జన్మలో కూడా నేను ఎప్పుడు కూడా ఊహించినటువంటి గొప్ప అవకాశం నా దేవుడు నాకు ఇచ్చిండు, అమ్మవారు నాకు ఇచ్చిండు. తప్పకుండా గౌరవ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే శాఖాపరంగా ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, ఎస్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ, డిజేబుల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కానీ నాకు ఇచ్చిన శాఖలు పేదవాళ్ళకు ఫలాలు అందే విధంగా ఇందిరమ్మ రాజ్యంలో పూట గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో పూట ఈరోజు మేము పేదవాళ్ళకు ఏదైతే గత రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు ఈ రాష్ట్రంలో ఒక రాచరిక పరిపాలన చేసి మేమే రాజులం, మేమే మంత్రులం, మేము మాకెవరు ఎదురులేరని చెప్పి అప్పుడు ప్రభుత్వంలో పనిచేసిన పెద్దలు పేదవాళ్ళకి ఇచ్చిన మాట ఏదో అమలు చేయనటువంటి దుస్థితిలో మిగిలిన బడ్జెట్ ఇచ్చిన రాష్ట్రాన్ని మరి ఈరోజు ప్రతి నెల ఒకటో తారీఖు కల్లా వడ్డీలు కట్టే పరిస్థితి తీసుకొచ్చి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వానికి వడ్డీలు చెల్లించే పరిస్థితి దుస్థితి తీసుకొచ్చి అప్పచెప్పినటువంటి ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నేతృత్వంలో కూడా గౌరవ మంత్రివర్గుల శాసనసభ్యులు మేమందరం కూడా ప్రజలకు ఇచ్చిన మాట ఏదైతే పేదవాళ్ళకి ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు కల సాకారం కానీ ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలని, అదేవిధంగా సన్న బియ్యాన్ని పేదవాళ్ళకు అందియాలని, పేదవాళ్ళకు సంబంధించిన ప్రతి కుటుంబానికి ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఇవ్వడం కానీ, మా మహిళా సోదరులకు ఉచితంగా బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం కానీ, దేనికోసమైతే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో నిరుద్యోగ యువకులు ఉద్యోగాలు కావాలనేటువంటి ఏదైతే వారి ఆలోచన తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు విషయంలో వారి కష్టం, వారి యొక్క త్యాగం, నిరుద్యోగ యువకుల త్యాగం, ఉద్యోగాలు రావాలనే యొక్క ఏదైతే ఆలోచనని ఈ ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సుమారు యాభై తొమ్మిది వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు. మరి ఈరోజు మరి ప్రతి రైతును ఆదుకోవాలని చెప్పి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు, మరి ఆర్థిక సంక్షోభం ఉన్న ప్రతి నెల వడ్డీ కడుతున్న ప్రతి నెల ఒకటో తారీఖు కల్లా ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు చెల్లిస్తుంది. ఈరోజు నాలుగు సన్న బియ్యం కానీ, రెండు వందల యూనిట్ కరెంటు కానీ, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా రుణమాఫీ చేయడం కానీ, రైతన్నలకు నిరుద్యోగ ఉద్యోగాలు ఇవ్వడం కానీ, మరి అదేవిధంగా ఆ రోజు మీ అందరికీ మా పాత్రికేయ మిత్రులందరూ కూడా మా వేములవాడ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ఒక రేషన్ కార్డు కోసం ఒక మంత్రి ఇక్కడ ముఖ్యమంత్రి గారి యొక్క కుమారుడు ఈ ప్రాంతాన్ని ప్రాతినిధ్యం చేశారు. ఎవరికైనా ఒకరికి రేషన్ కార్డు ఇచ్చిండా? ఒక్క కుటుంబానికైనా? మేమే రా లోపల ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే. ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏదైతే ఎంతమంది అయితే అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా digital ration card digital card అతి త్వరలో ఇవ్వడం ప్రభుత్వం ద్వారా జరుగుతుంది. అదేవిధంగా కొత్తగా కూడా ఎంతమంది అయితే అప్లికేషన్ పెట్టుకున్న ఆన్లైన్లో కూడా అందరూ కూడా జత చేయడం జరిగింది. వారికి కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వం. మరి ఈరోజు బీసీలకు సంబంధించినటువంటి ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ రాహుల్ గాంధీ గారి ఆలోచన సోషల్ జస్టిస్, బలహీన వర్గాలకు సంబంధించిన నలభై రెండు శాతాన్ని చట్టాన్ని చేసి కేంద్రాన్ని పంపించింది రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి. ఈ గొప్ప నిర్ణయాన్ని అమలు చేయాలని కేంద్రం ముందు పెట్టినటువంటి సందర్భంలో కానీ గత ముప్పై సంవత్సరాలకెళ్ళి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన ఎంతైతే జనాభా ఉంటే అంత అంత హక్కు ఉండే విధంగా ఎస్సీ కేటగిరేషన్ మా ఈ ముప్పై సంవత్సరాల యొక్క కళ, అన్నదమ్ములాగా కలిసి ఉన్నాము, అన్నదమ్ములాగా మా అందరికీ సమాన హక్కు కావాలని గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను ఆగస్టు ఒకటవ తారీఖు గౌరవ ముఖ్యమంత్రి గారు అమలు చేసే ప్రక్రియ మొదలుపెట్టి చట్టాన్ని చేసి ఫలాన్ని అందించే సందర్భంలో కూడా ఈరోజు ఆ ఒక చట్టాన్ని ఫలాలు అందించి ఎస్సీ కేటగిరేషన్ ఏబిసిడి వర్గీకరణ సమాన హక్కు మాదిగా మా కుల బాంధవులకు, ఉపకులాలకు, మా మాల కుల బాంధవులకు అంటే షెడ్యూల్ కాస్ట్లో ఉన్న వాళ్ళందరికీ సమానంగా సమాన హక్కులు పొందే విధంగా అసెంబ్లీలో అన్ని వర్గాలకు సంబంధించిన గౌరవ శాసనసభ్యుల యొక్క శాసనసభ్యులు చర్చ చేసి ఆమోదం చెప్పి బిల్లు అమలు చేసినారు. అదే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది. మోడీ గారు ఏ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నాడు, ప్రభుత్వం ఇది అమలు జరిగిందా? గెలిచిన పద్దెనిమిది లోపల ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ ఏ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో ఈ యొక్క సంక్షేమ కార్యక్రమం అమలైందా చెప్పమనండి. దానిలో భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని మేము అడుగుతున్నాం.
ఈరోజు ఇంత ఇబ్బందులు ఉన్నా కూడా రాష్ట్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి, గౌరవ మంత్రివర్గం ప్రభుత్వం నడిపిస్తుంది పేదవాళ్ళకి సంబంధించి. ఈరోజు ఇన్ని విధాల మేలు జరిగే ఆలోచన పరంగా ముందుకు వస్తున్న విషయంలో నా శాఖ పరంగా దీంట్లో ఛార్జీ ఇరవై ఒకటి తారీఖు ఛార్జ్ తీసుకున్నాను. ఛార్జీ తీసుకున్న నా శాఖలో కూడా వెల్ఫేర్ పరంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాళ్ళకు ఫలాలు ఏ విధంగా అందివ్వాలి, గత ప్రభుత్వంలో చేసినటువంటి పొరపాట్లు ఏంటి, ఎవరికి కూడా ఇలాంటి యొక్క మంచి చేయటువంటి చేసే విషయంలో ఆలోచన చేయటువంటి ఆ ప్రభుత్వాన్ని ప్రజలు పక్కన పెట్టినటువంటి పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో నూటి నూరు వాళ్ళు తప్పకుండా పేదవాళ్ళ పక్షాన, ప్రజల పక్షాన ఈ ప్రభుత్వం ఉంటుందన్న విషయం సవినయంగా మనవి చేసుకుంటూ మరొకసారి ఆ రాజరాజేశ్వర అమ్మవారి యొక్క దయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా గౌరవ మా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన సోషల్ జస్టిస్. చివరిగా ఒక మాట, రాష్ట్రంలో ఏ మంత్రివర్గం కూడా బహుజనుల కేవలం బహుజనులే ప్రమాణ స్వీకారం చేసినటువంటి మంత్రివర్గ విస్తరణ జరిగిందంటే అది రాహుల్ గాంధీ యొక్క నిర్ణయాన్ని, ఆలోచన లైన్ను ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆలోచించారు. బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మా వాకిటి శ్రీహరి గారు మంత్రివర్యులు, అదేవిధంగా గౌరవ చెన్నూరు శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నటువంటి మా వివేక్ గారిని షెడ్యూల్ కాస్ట్ నుంచి ఒక మంత్రిగా, ధరంపూర్ ప్రజల ఆశీస్సులతో లక్ష్మణ స్వామి దయతో శాసనసభ గెలుపొంది నాకు మరొక మంత్రిగా అవకాశం ఇచ్చి, అదేవిధంగా మా గిరిజనులకు సంబంధించిన నాయకుడు రామచంద్ర నాయక్ డిప్యూటీ స్పీకర్గా అవకాశం ఇచ్చి, రాబోయే రోజుల్లో కూడా బలహీన వర్గాలకు న్యాయం చేయాలనేటువంటి మా ముఖ్యమంత్రి యొక్క ఆలోచన. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ ధర్మం ఈ యొక్క వేములవాడ ప్రజల మధ్యలో ఉన్నటువంటి మా నాయకుడు వారి ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారు ముందు పెట్టింది. తప్పకుండా ఆ రాజరాజేశ్వరుడు, రాజన్న, ఆ అమ్మవారు ప్రజలకు ఏది మంచి జరుగుతుందో అది చేసే విధంగా దేవుడు మాకు ఆ శక్తిని ఇస్తాడు. అన్ని విధాల ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేస్తామన్న విషయాన్ని మీ ద్వారా మరొకసారి మనం చేసుకుంటాం. దయచేసి మా మీడియా మిత్రులు, మా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా మాకు గుర్తెరిగినప్పటి నుంచి స్వామివారి అమ్మవారు దర్శనం చేసుకుంటాం. నేను కూడా స్వామివారి అమ్మవారు ఇంత గొప్పగా ఒక మంత్రి హోదాలో వచ్చి నేను స్వామివారిని అమ్మవారు దర్శనం చేసుకుంటానని అనుకోలేదు. ఈరోజు మా శ్రీరామ నిన్నటి నుంచి నా పక్కన ఉన్నాడు. నిజంగా మాకు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా, ఎందుకంటే సామాన్య కార్యకర్తలు ఇంత గొప్పగా నన్ను ఆశీర్వదించింది అంటే నేను జన్మలో మర్చిపోవాలని మరొకసారి మనం చేసుకుంటాను. Thank you very much. అందరూ.